వందనం మా వందనం గురువందనం, వందనం మా వందనం గురువందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం వందనం.
ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణం పద్మభవం వసిష్ఠం శక్తించ తత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగేంద్రమధాస్య శిష్యం శ్రీ శంకరాచార్యమధాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తం తోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతం ఆనతోస్మి. సభకు నమస్కారం. అందరికీ గురుపౌర్ణిమ శుభాకాంక్షలు. గురుపౌర్ణిమ సందర్భంగా జరుపబడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గురు దంపతులు శ్రీ కస్తూరి వీరరాఘవ్ గారికి, శ్రీమతి రాజ్యశ్రీ గారికి నా పాదాభివందనములు. గురువులు శ్రీ విష్ణుప్రసాద్ గారికి, వారి సతీమణి శ్రీమతి లక్ష్మీకుమారి గారికి నా నమస్సుమాంజలు. ఈ శుభ సమయంలో మన గురువులు శ్రీ కస్తూరి వీరరాఘవ్ గారికి, శ్రీమతి రాజ్యశ్రీ గారికి, శ్రీ విష్ణుప్రసాద్ గారికి, శ్రీమతి లక్ష్మీకుమారి గారికి మనఃపూర్వక శిరఃపూర్వక స్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్ష విద్యా తరంగిణి సభ్యులకు, దయా సత్సంగ్ సభ్యులకు, వేదాంత సీనియర్ సభ్యులకు, అధ్యయన సరస్వతి సంఘ సభ్యులకు, ఇతర సజ్జనులకు స్వాగతం, సుస్వాగతం. గురువులు శ్రీ కస్తూరి వీరరాఘవ్ గారిని, గురువులు శ్రీమతి రాజ్యశ్రీ గారిని, గురువులు శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారిని, వారి సతీమణి శ్రీమతి లక్ష్మీకుమారి గారిని సాదరంగా వినమ్రపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
శ్రీ PVSS Sastry గారిని గురువులు శ్రీ కస్తూరి వీరరాఘవ్ గారిని పూలమాలాంకృతులను చేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీమతి ఆగేపాటి రమాదేవి గారిని గురువులు శ్రీమతి రాజ్యశ్రీ గారిని పూలమాలాంకృతులను చేయవలసిందిగా కోరుతున్నాను. డాక్టర్ బి యాదగిరిరావు గారిని గురువులు శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారిని పూలమాలాంకృతులను చేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీమతి గోనెళ్ల భారతి గారిని శ్రీమతి లక్ష్మీకుమారి గారిని పూలమాలాంకృతులను చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా హిందువులు గురు పౌర్ణమిని జరుపుకుంటున్నారు. ఇది సనాతన ధర్మ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. గురువును గౌరవించడానికి ఈ పవిత్రమైన రోజు అంకితం చేయబడింది. మన హిందూ పురాణాల ప్రకారం గురుపూర్ణిమ పరాశర మహర్షి కుమారుడైన వ్యాస మహర్షి యొక్క జననంతో దగ్గరి సంబంధం కలిగి ఉంది. త్రికాలజ్ఞుడైన వ్యాస మహర్షి ఆధ్యాత్మిక మరియు మతపరమైన జ్ఞానాన్ని సంరక్షించి వ్యాప్తి చేయవలసిన అవసరాన్ని గుర్తించి ఆయన వేదాలను 4 భాగాలుగా చాలా జాగ్రత్తగా సవరించారు. వేదవ్యాసుడి రోజుగా గౌరవించబడే ఈ రోజును Vyasapurnima గా పిలుస్తారు. సనాతన ధర్మానికి మూలపురుషుడు వ్యాస మహర్షి. పంచమ వేదంగా కొనియాడబడుతున్న మహాభారతాన్ని 1,00,700 శ్లోకాలతో అందించారు. గురుపూర్ణిమ రోజున గురుతత్వం ఇతర రోజుల కంటే 1000 రెట్లు ఎక్కువ చురుకుగా ఉంటుంది. మనస్సు మరియు శరీరం చంద్రునితో లోతుగా అనుసంధానించబడి ఉంటాయి. కర్మ అడ్డంకులు, భయాలు మరియు సందేహాలను తొలగించే సూక్ష్మ ప్రక్రియ ఈ రోజున ఎక్కువగా ఉంటుంది. గురువు యొక్క భౌతిక లేదా వర్చువల్ సమక్షంలో ఉండటం ప్రభావితమైన ప్రత్యేక విలువను కలిగి ఉంటుంది. ఈ సందర్భంగా గురువు యొక్క విశిష్టతను మీ అందరికీ తెలిసిందే అయినా ఈ గురుపూర్ణిమ రోజున మరొక్క మారు మననం చేద్దాం. గు అనగా అజ్ఞానం, రు అనగా పోగొట్టువాడు. అజ్ఞానం పోగొట్టి జ్ఞానభిక్ష ప్రసాదించగలవాడు గురువు. జీవులను ఆత్మస్వరూపం వైపు తీసుకెళ్లి పరమాత్మ బోధనను అనుగ్రహించేవాడే సద్గురువు. నా గురోరధికం తత్వం, నా గురోరధికం తపః, నా గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. గురువుని మించిన తత్వం లేదు, గురువుని మించిన తపస్సు లేదు, గురువుని మించిన జ్ఞానం లేదు. గురువు అంటే సామాన్యుడు కాదు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురువు శిష్యుడి హృదయంలో జ్ఞాన బీజాన్ని నాటి సృష్టికర్త అయిన బ్రహ్మ అనబడతాడు. శిష్యుడి హృదయంలో నాటబడిన జ్ఞాన బీజాన్ని పెంచి పోషించి స్థితికారకుడైన విష్ణువు అనబడతాడు. శిష్యుడి హృదయంలోని అజ్ఞానాన్ని నాశనం చేసి లయకారకుడైన రుద్రుడు అనబడతాడు. శిష్యుడికి మోక్ష మార్గాన్ని చూపి సాక్షాత్తు పరమేశ్వరుడు అనబడతాడు. అంతేకాదు, తత్వమసి మొదలైన మహావాక్యాలకి అర్థాన్ని వివరించి మోక్ష మార్గం చూపుతాడు. భగవంతుడు కోపిస్తే గురువు రక్షిస్తాడు, కానీ గురువు కోపిస్తే భగవంతుడు కూడా రక్షించలేడు. గురుధిక్కారం అసలు పనికిరాదు. గురువు అంటే మానవాకారంలో మన మధ్య తిరుగాడే భగవంతుడు. గురువు యొక్క కృప పొందాలి అందరూ. చివరగా గురువులకు నా కృతజ్ఞతలు. ఆత్మ, అనాత్మ, ఆధ్యాత్మిక సాధన అంటే ఏమిటో తెలియని నాకు గురువులు ప్రస్థానత్రయం బోధించి అద్వైతం వరకు తీసుకెళ్లారు. అష్టావక్ర గీత ఉపదేశంతో ఆత్మ సాక్షాత్కార గీతమును వినిపిస్తున్నారు. Saddarsanam నేను ఆత్మను అనే జ్ఞానం ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళి మోక్షాన్ని ఇస్తుందని, నేనే అనే అహంకారం పతనానికి దారితీసి అధఃపాతాళానికి తీసుకెళ్తుందని అహంకార నిర్మూలనను విశదపరిచి సత్ రూపంను దర్శింపచేశారు మన గురువులు. ఇట్టి ఆత్మజ్ఞానంను పంచిన గురువులకు ఈ Gurupurnima రోజున కృతజ్ఞతలు తెలుపుతూ సభక్తియుత సాష్టాంగ నమస్కారములు సమర్పిస్తున్నాను. శ్రీ గురు చరణ కమలేభ్యో నమః. శివోహం. ఓం తత్సత్ సర్వం కృష్ణార్పణమస్తు.